నా పేరు ముచ్చప్పురాజు, సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గాడి నూకరాజు గారి మరణం చాలా చింతిస్తున్నాం. కానీ ఆయన చాలా యాక్టివ్ పర్సను. ఆయనకి ఆయన చచ్చిపోయాడంటే కాక చాలా ఎవరూ నమ్మవలసిన పని లేదు. చాలా ధైర్యమైన వ్యక్తి, అందరికీ చాలా ధైర్యంగా చెప్పేవారు. ఆయన బీసీలు అంటే ఎలా ఉండాలా, బీసీ నాయకత్వంలో ఎలా నడాలా అని చెప్పి మాకంతా ధైర్యం చెప్పి ముందుకు పంపించేవారు. ఆయన ఒక పెద్ద రకంగా ఆయన మా సంఘంలో ఒక పెద్ద రకంగా మేము చూసేవారు. ప్రతి కార్యక్రమానికి ఆయన హాజరయ్యేవారు. ఆయన పిరికితనంగా చనిపోయాడంటే నమ్మం. ఆయనకి బలమైన ఒత్తిళ్ళు ఉన్నాయి. ఆయన్ని ఎవరైనా సరే ఆయన్ని హింసించి ఆయనకి మనసంతా పాడేలాగా ఆయన బాధ పెట్టే ఉంటారు కాబట్టే ఆయన ఆ పని చేసి ఉంటారు. కానీ ఎవరైతే ఆయన మరణానికి కారకులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించి ఆ కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం.
నా పేరు గాడి మహేష్ అండి. మా నాన్నగారి పేరు నూకరాజేశ్వరరావు. మాది పారుపాక, రౌతులపూడి మండలం. గత నెల రోజులుగా మా నాన్నగారిని పడాల తిరుమల వెంకన్న దొర అనే వ్యక్తి రాజకీయ పరంగా అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతూ చాలా కక్షపూరిత చర్యలకు పాల్పడుతూ ఉన్నాడు. గత 2 రోజుల క్రితం ఇదే విధంగా ఎక్కువ జనాభా గుమిగూడిన సమయంలో నోటికొచ్చిన దుర్భాషలాడుతూ డ్రింక్ బాటిల్ గిరేసి అదేవిధంగా తన కాలు చెప్పుతో కొడతానని చెప్పి అనడమే కాకుండా మళ్ళీ నిన్ను బతకనివ్వను, నిన్ను ఏ విధంగా అయినా ఉండనివ్వను అని చెప్పి గత 2 రోజుల క్రితం చెప్పడం జరిగింది. అంతేకాకుండా రోజు రోజుకి కూడా అతను అరాచకాలు బాగా ఎక్కువ అవడం వల్ల మా నాన్నగారు గాడి నూకరాజు గారు ఆయన ఆ విధంగా ఇబ్బంది పెట్టేటప్పటికి సహించలేక ఆయన వల్లే 2 పేజీల సూసైడ్ నోట్ రాసి ఆయన బలవంతంగా మరణం చెందడం జరిగింది. ఈ మరణానికి కారణమైన పడాల తిరుమల వెంకన్న దొర అనే వ్యక్తిని తక్షణమే అరెస్ట్ చేసి కస్టడీలో ఉంచాలని చెప్పి మేము కోరడం జరుగుతుంది.
కాకినాడ జిల్లా బీసీ సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుని గాడి నూకరాజు గారు పత్తిపాడు నియోజకవర్గం మా సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులుగా ఆయన నియమించబడ్డాం. వాళ్ళ అబ్బాయి ఏమో మా సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం నియోజకవర్గ యువజన అధ్యక్షుడిగా ఆయన నియమితులై ఉన్నారు. ఈరోజు ఈ ఘటన జరిగింది. ఈ ఘటన మీద మాకు చాలా అనుమానాలు వ్యక్తమైంది. ఆయన సాధారణంగా ఆత్మహత్య చేసుకునే పిరికోడంత కాదు. మా అందరికీ ధైర్యం చెప్పి అతని అనుభవాన్ని కూడా మాకు చారబోసి ఎంతో ధైర్యం ముందుకు నడిపించేవాడు మా సంఘాన్ని. అలాగే ఈరోజు మా సంఘంలో సభ్యుడికి అన్యాయం జరిగింది కాబట్టి ఆయన సూసైడ్ లెటర్లో 2 పేజీల లెటర్ రాసి చనిపోయారంట. అది పోలీసులు స్వాధీనం చేసుకున్నారంట. సో ఆ స్వాధీనం చేసుకున్న లెటరు ఈ యొక్క అది జరిగిన పరిమాణాలు, ఈ గ్రామంలో జరిగిన తీరుతెన్నులు ఇవన్నీ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి తగు చర్యలు తీసుకొని వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి ఈ ఫ్యామిలీకి తగిన న్యాయం చేయవలసిందిగా పోలీసు వారిని నేను కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే మా సంఘం తరపున కూడా మేము అంతగా సంఘీభావం తెలియజేస్తూ వారికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ప్రతి దాంట్లోనే మేము మా సంఘం అంతా కలిసి ఆయనకి వాళ్ళ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండి ఆర్థికంగా సామాజికంగా అన్ని విధాలుగా మేము ఆయనకి మేము రుణపడి ఉంటామని, ఆర్థికంగా కూడా అన్ని సహాయపడతామని చెప్పేసి నేను ఈరోజు మీడియా ముందు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇంకా
గట్టిగా
తిరుమల నా కారణం, మా ఆయన కారణం అతని వల్లే చనిపోయాడు. నా భర్తీ ఏంటో చెప్పండి అని నేను ఇస్తున్నాను.
తిరుమల నష్టం.
తిరుమల అరెస్ట్ చేయాలి. తిరుమల వెంకన్న గారు, తిరుమల గారు ఆయన అరెస్ట్ చేయాలి. నాతో చెప్పి చాలా బాధపడ్డాడు. చెప్పి ఏడ్చాడు. ఎవరు అడగలేదని చెప్పి ఏడ్చాడు. ఎందుకు బతికని అని చెప్పి ఏడ్చాడు. చెప్పండి అని చెప్పాడండి. కంగారు పడకు, కంగారు పడకు అని చెప్పి బాధపడ్డామండి. ఇంతలా చేసేసి చదలు పెట్టేసాడండి. ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేసాడండి. ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తాను కూడా, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తాను, ఇంటికి వస్తే ఇంటికి వచ్చేస్తాను కూడా అలా చేసాడండి. చీరలు పెట్టేసాడండి మా ఆయన్ని. నిలబడినిచ్చేవాడు కాదండి, నిలబెట్టి అలాగే సరలు పెట్టేశాడు, సాఫాకాలు పెట్టేశాడు. అస్సలు గంజి తిన్నది గంజి కాదు, కూడి తిన్నిచ్చేవాడు కాదండి, నిలబడినిచ్చేవాడు కాదు. ఇది నాది, అది అమ్మనాది, ఈ మనుషులు నా మనుషులు అని సాధించేసాడండి. అతని వల్ల నా భర్త చచ్చిపోవడం కారణం అదేనండి.
మా ధైర్యం మా అన్నయ్య, మా పెద్దకి.
గాడి నూకరాజు గారు చనిపోవడానికి కారకులైన ఎవరైతే ఉన్నారో వాళ్ళని దర్యాప్తు చేసి అందులో కొంతమంది నాయకులు, కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కేసు బుక్ చేయాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఇది తీవ్రమైన విషయం. ఎక్కడితోటో వదిలేస్తే ఇంకా రాను రాను చాలా జరుగుతాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా పోలీసు వారు చర్య తీసుకుని మామూలుగా కాకుండా వాళ్ళు ఎవరు చేశారో వాళ్ళ మీద కేసు బైండ్ ఓవర్ చేయాలని కోరుకుంటున్నాను.